Hello guys, welcome back to my channel Saritha's kitchen. ఏంటండి వెయిట్ చేస్తున్నారా? సరిత ఛానల్లో వీడియో రాలేదు ఏంటి అని వెయిట్ చేస్తున్నారా? వచ్చేసానండి, మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. నేను ఫ్రూట్ కస్టర్డ్ చేశానండి. మనకి ఫ్రూట్ కస్టర్డ్లో చక్కగా పాలు అలాగే ఫ్రూట్స్ అన్ని ప్రోటీన్ విటమిన్స్ ఉన్న మన హెల్దీ రెసిపీని ఈరోజు చూపిస్తానండి. చాలా చాలా హెల్దీ అన్నమాట. ఇప్పుడు మనము ఈ సీజన్లో ఇలా చేసుకొని తింటే కనుక మనకి హెల్త్కి హెల్త్ అండి, చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఏంటంటే ఫ్రూట్స్ మనం విడిగా తినలేము, పిల్లలు కూడా ఇష్టంగా తినలేరు. అలాగే పాలు కూడా అంతేనండి. పాలు పోసి ఇస్తాంరా తాగండ్రా బాబు అంటే పిల్లలు ఎందుకు తాగుతారండి? తాగరు. మనకి పెద్దలకి పాలు తాగేంత ఇంట్రెస్ట్ ఉండదు. ఏంటంటే నిర్లక్ష్యం అండి. ఏం తాగుతాంలే, ఏం తింటాంలే అని నిర్లక్ష్యంగా ఉంటాము. కాకపోతే మన హెల్త్ మనం చూసుకోవాలి. కంపల్సరీగా మనం ఫ్రూట్స్ అనేవి రోజులో ఒక్కసారైనా తీసుకోవాలండి. చాలా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు అసలే ఫీవర్ సీజన్స్ కాబట్టి మనకి వర్షాలు పడుతున్నాయి, సీజన్ మారింది కాబట్టి ఎక్కువ జ్వరాలు వస్తూ ఉంటాయి. కాబట్టి వన్ డేలో వన్ టైం అయినా ఫ్రూట్స్ని మన ఫుడ్లో ఉండేలాగా చూసుకోండి. రోజుకొక్కసారైనా కనీసం ఏదో ఒక ఫ్రూట్ తినడానికి ట్రై చేయండి. అందుకోసమనేసి నేను ఈ రెసిపీతో మీకు గుర్తు చేస్తున్నాను. చాలా చాలా హెల్దీ అనమాట. కొంచెం తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకోండి. ఇలా చేసుకొని తింటే చక్కగా తినేస్తారు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. దీన్ని ఫ్రూట్ సలాడ్ లాగా కూడా చేసుకోవచ్చండి. ఒకవేళ ఫ్రూట్ కస్టర్డ్ మీకు ఇష్టం లేకపోతే ఫ్రూట్ సలాడ్ లాగా కూడా చేసుకోవచ్చు. నిమ్మకాయ కొంచెం పుదీనా అలా వేసేసుకొని చక్కగా కలిపేసుకొని అలా కూడా తినేయచ్చు. లేదు అనుకుంటే ఇలాగా ఫ్రూట్ కస్టర్డ్ లాగా కూడా చేసుకొని తినచ్చండి. చాలా బాగుంటుంది. హెల్త్కి హెల్త్, మనకి టేస్ట్కి టేస్ట్ అనమాట. ఇలాగా నేను 1 లీటర్ పాలు వేసుకుంటున్నానండి. నేను కొంచెం క్వాంటిటీలో చేస్తున్నాను, ఎక్కువగా చేయట్లేదు. ఇలాగా పాలు తీసుకున్న 1 లీటర్ కాగపెట్టేసుకున్నానండి ఆల్రెడీ నేను. ఇప్పుడు మీకు చూపించాలి కాబట్టి నేను ఒక ప్యాన్లో వేసుకుంటున్నాను. ఇలాగ వేసేసుకొని దీంట్లో తగినంత షుగర్ వేసుకుంటున్నానండి. నేను ఆల్రెడీ మరిగిచ్చేసుకున్నాను పాలని. తర్వాత దీంట్లోకి తగినంత, మీ టేస్ట్కి తగినంత షుగర్ని యాడ్ చేసేసుకోండి. అలాగే షుగర్ యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి మనము కస్టర్డ్ పౌడర్ వేసుకుందామండి. ఇది కస్టర్డ్ పౌడరు. నేనైతే వెనీలా ఫ్లేవర్ తీసుకున్నానండి. మీ ఇష్టం అండి, మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. ఆ తర్వాత ఇలాగ కొంచెం వాటర్ వేయండి. వాటర్ కానీ లేకపోతే చల్లని పాలు కానీ వేయండి. చల్లటిదే వేయండి, వేడిది వేస్తే గడ్డ కట్టేస్తుంది.
అనుభవంతో చెప్తున్నాను. ఇలాగా వాటర్ వేసేసి కలిపేసుకోండి. కలిపేసుకొని ఇప్పుడు ఈ పొడిని ఇందులో మనం వేసేసుకుందాము. ఇలాగ వేసేసుకొని చక్కగా కలిపేసుకోండి. కలుపుతూ ఉంటే మనకి చిక్కగా వచ్చేస్తుంది అనమాట, దగ్గరగా గట్టిగా పడుతుందన్నమాట కొంచెం. ఇప్పుడు కొంచెం ఇలాచి పొడి వేసుకుంటున్నాను. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. యాలకుల పొడి వేస్తే స్వీట్నెస్కి చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఇలాగా ఇలాచి పొడి వేసేసుకొని ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకుంటూ మనకి తిక్కగా అయిపోతుందన్నమాట. కొంచెం తిక్కగా వచ్చేసింది. ఇప్పుడు ఇలాంటి టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఎందుకంటే మరీ తిక్కగా అవుతే బాగోదు. ఆల్రెడీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కాబట్టి కొంచెం కూల్ అయిన తర్వాత తింటాం కాబట్టి. ఇంకా ఇప్పుడు ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో ఒక్కొక్కటిగా ఫ్రూట్ యాడ్ చేసుకోవాలి. కొంచెం చల్లారనిద్దాము. కొంచెం చల్లారిన తర్వాత మిగతా ప్రాసెస్ చూపిస్తానండి. ఈలోగా మనం ఫ్రూట్స్ అన్నీ కట్ చేసేసుకున్నామండి. ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకున్నాము. ఇంకా మీకు ఇందులో కావాలి అంటే బనానా కూడా యాడ్ చేసుకోవచ్చు, మనం మ్యాంగో యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఏ ఫ్రూట్ అయినా వేసుకోవచ్చు. ఫ్రూట్స్లో చాలా చాలా విటమిన్స్ ఉంటాయి కాబట్టి ఏ ఫ్రూట్ది ఏ దానిది అనమాట. అంటే ఏ ఫ్రూట్కు ఉండే పోషక విలువలు దానికే ఉంటాయి. నేను ఇదే తినండి అదే తినండి అని ఏమీ చెప్పట్లేదు, మీ ఇష్టం అండి, ఏదైనా వేసుకోండి. ఇప్పుడు ఇలా ఉంది కదా, మనకి కలర్ చేంజ్ అయిపోతుంది. ఎందుకంటే మనం డ్రాగన్ ఫ్రూట్ వేసుకుంటున్నాము. డ్రాగన్ ఫ్రూట్ అంటే కలర్ పింక్ కలర్ తీసుకున్నాను అనమాట నేను. పిల్లలైతే పింక్ కలర్ ఇష్టపడతారండి, అందుకే నేను పింక్ కలర్ తీసుకున్నాను అనమాట. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి, వైట్ ఉంటాయి, పింక్ ఉంటాయి. అలాగే ఇంకా నేను యాపిల్ వేసుకుంటున్నానండి, యాపిల్ ముక్కలు వేసుకున్నాను. అలాగే ఆల్ బుఖారా అండి, ఇదైతే మనకి ఫీవర్ టైంలో అయితే చాలా చాలా ఉపయోగపడుతుంది. మనకి నోటికి పుల్లగా మంచిగా టేస్ట్ ఇస్తుందన్నమాట. ఆ తర్వాత నేను దానిమ్మ వేసుకుంటున్నానండి, దానిమ్మ గింజలు వేసుకుంటున్నాను. ఇలాగ దానిమ్మ గింజలు కొంచెం ఎక్కువగానే వేసుకోండి, తింటూ ఉంటే బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని కలిపేసుకుందాము. చూసారా, మన ఫ్రూట్ కస్టర్డ్ కలర్ చేంజ్ అయిపోయింది, అన్ని ఫ్రూట్స్తో కలిసిపోయిందనమాట. ఇలాగా కలిపేసుకొని చక్కగా ఒక బౌల్లో వేసుకోండి. ఎంతో హెల్దీ అండి, చాలా చాలా హెల్దీ అనమాట. రోజు ఇలానే తినమని చెప్పట్లేదు, రోజులో ఒక్కసారైనా ఇలా చేసుకోండి. రోజుకు ఒక్కసారి తినడానికి ట్రై చేయండి. Thank you so much అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you so much అండి. Thank you. కంపల్సరీగా ట్రై చేయండి రెసిపీని.